Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది Adenium మొక్క అండి. ఇవన్నీ Adenium మొక్కలు. ఈ Adenium మొక్కల మీద వీడియో తీయమని, వీడియో అంటే వీడియో తీయమని కాదు కానండి, ఈ కేర్ టిప్స్ చెప్పండి, ఈ మొక్కల పెంపక విధానం చెప్పండి అనేసి ఒక వ్యూయర్ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేశారండి. సరేననేసి నేను వీడియో తీసి పెడితే బాగుంటుంది కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఈ మొక్కలు వచ్చేసి చాలా ఆకులు అందంగా ఉంటాయండి, అలాగే మొక్కలు కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఈ కాస్ట్ వచ్చేసేసి ఫస్ట్ ఫ్రెండ్స్ మనం చెప్పుకుందాము. ఇదిగోండి చూసారు కదా, ఈ బ్లాక్ కుండీ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. ఇంత చిన్న చిన్న కుండీల్లో ఉన్న మొక్కలు కూడా చాలా కాస్ట్గా అమ్ముతారండి. కాస్ట్ ఇది కాస్ట్లీలోనే ఉంటాయి అన్నమాట. ఇవి ఎందుకంటే గ్రాఫ్టింగ్ మొక్కలండి ఇవి. ఒంటి రెక్క చెట్ల మీద ముద్ద పూల కొమ్మలు తీసుకుని గ్రాఫ్ట్ చేస్తారు. గ్రాఫ్టింగ్ అంటే ఏం లేదండి, అతుకు పెట్టడమేనమాట. దాన్నే గ్రాఫ్టింగ్ అంటారనమాట. అయితే ఆ చెట్లు ఇలా చేస్తారు కాబట్టి, అలా అంత కష్టపడతారు కాబట్టి దానికి టూ ఫిఫ్టీ అలా ఉంటుంది, త్రీ హండ్రెడ్ అలా అమ్ముతారనమాట. నేను అలాగే తీసుకొచ్చాను. ఈ వైట్ మొక్కోటి ముద్దదండి, దానికి వైట్ లోపల వైట్ వచ్చి అవుట్లైన్ వచ్చి పింక్ ఉంటుంది. ఇంకోటేమో రెడ్ అనమాట. అది కూడా నేను నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాను టూ ఫిఫ్టీ పెట్టి. మిగతా అన్నీ నేను హండ్రెడ్ రూపీస్కి చిన్న చిన్న అప్పుడే తయారు చేసిన గ్రాఫ్టింగ్ చేసిన మొక్కలు కొన్నాను అనమాట. ఇదండి, ఇలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట మొక్కలు. మనకు టైం లేదనుకోండి, కొంతమందికి ఏంటంటే జాబులు చేసేవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి టైం లేదనుకోండి, కాకపోతే మొక్కలు అంటే చాలా ఇష్టము, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి అలాంటి వాళ్ళకి. ఇవి ఒక నాలుగైదు రకాలు తీసుకొచ్చి మన పెరట్లో పెట్టుకున్నారనుకోండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందమైన రంగురంగుల పూలు పోస్తాయి, మన పెరడు పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు ఈ మొక్క పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, నాలుగైదు రోజులకి వాటరింగ్ చేసినా ఇవేమి పాడవ్వండి. ఈ ఎడారి మొక్క కాబట్టి దీనికి అక్కడ ఎడారిలో పెద్దగా వర్షాలు కురవు కదా, ఆ వర్షాభావ పరిస్థితుల్లో కూడా ఇది అలా నిలదొక్కుని బ్రతికే మొక్క అనమాట. అందుకోసమే దీనికి నీళ్లు పోయటం అంత లేట్ అయినా పర్వాలేదు అనమాట. ఇక దీని పెంపక విధానం వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం పాట్లో పెట్టేటట్టయితే రెండు వంతులు ఇసుక వేయండి, ఒక వంతు గార్డెన్ సాయిల్, ఒక వంతు కంపోస్ట్ వేయండి. రెండు వంతులు ఇసుక ఎందుకు చెప్పాను అంటే, ఈ ఎడారిలో అంతా ఇసుకే కదండి ఉండేది, అక్కడే ఈ బాగా బతుకుతాయి అనమాట. అంటే మనం ఇసుక ఎక్కువ వేసుకోవాలని అర్థం అనమాట.
అలా వేసుకొని ఒక వంతు కంపోస్ట్లో మీరు వర్మి కంపోస్ట్ ఒక్కటే వేసుకోవాలి అని కాదండి, వర్మి కంపోస్ట్ అని వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఆప్షన్ ఉంటే అది, వర్మి కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కానీ, మన లీఫ్ మోల్డ్ కంపోస్ట్ కానీ, బాగా చివికిన పేడ ఉన్నా సరే వేసుకోవచ్చండి. అది ఒక పర్సెంట్ వేయండి. అలా పెట్టేసుకోండి మొక్క. ఇది నేల మీద పెట్టే మొక్క కాదండి, నేల మీద పెడితే పెద్దగా ఇది ఉండదు. అదే కుండీల్లో కనుక పెట్టుకుని మీరు చక్కగా పెట్టుకున్నారనుకోండి, చక్కగా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. అంత అందంగాను అందంగా ఈ పూలు చక్కగా కనబడుతూ ఉంటాయి. అట్లాగా ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇందులో ఒంటి రెక్కయ్య ఉన్నాయండి, ముద్దయి కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆప్షన్స్ ఇప్పుడు దొరుకుతున్నాయండి మార్కెట్లో. మనకు నచ్చిన కలర్ మనం తెచ్చుకోవచ్చు అనమాట. అలా కాకుండా మనం కూడా తయారు చేసుకోవచ్చు అండి మొక్కలు. అది ఎలాగూ అంటే సీడ్స్ వేస్తే మనకి రెక్కయ్య వస్తాయి కదండి చెట్లు. ఆ రెక్కాట్ల మీద ఈ మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇట్లా ముద్దయ్య ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర కొమ్మలు తెచ్చుకొని మనం గ్రాఫ్ట్ చేసుకోవచ్చు. గ్రాఫ్టింగ్ ఎలా ఏంటి అనేది మన వీడియోలు ఉంటాయండి, చూడండి. చాలా వాటిల్లో నేను వీడియోలు తీసి పెట్టాను వేరే వేరే మొక్కల గురించి. అలాగే ఇది కూడా గ్రాఫ్టింగ్ చేయాలన్నమాట. కొమ్మలు కూడా బ్రతుకుతాయండి, ఇవి చాలా ఈజీగా బ్రతుకుతాయి అన్నమాట. ఆ కొమ్మలు ఎలా పెట్టాలి, ఎలా బ్రతికించాలి ఏంటి అనేది నేను వీడియో తీసి పెట్టాను, మీకు అవసరం అనుకుంటే మటుకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి పెద్దగా ఓకే విపరీతమైన ఫెర్టిలైజర్స్ వేయాలని కూడా ఏం లేదండి. ఒక నాలుగు నెలలకి మూడు నెలలకి అలాగా ఒకసారి డిఏపి కానీ ఎన్పీకే కానీ ఇవ్వండి. కెమికల్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఏం చేస్తారంటే మన వర్మీ కంపోస్ట్ కానీ, ఇప్పుడు కంపోస్టులు చెప్పాను కదా, వాటిలో ఒకటి వేసుకోవచ్చండి. అలాగే నీమ్ నీమ్ కేక్ లిక్విడ్ ఉంటుంది కదా, నీమ్ పౌడర్ కలిపిన లిక్విడ్, అది కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే ఇతరత్ర బోన్ మీల్ కానీ ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి కదండి మనకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, వాటిలో ఏదో ఏదో ఒకటి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక ఎండ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది బాగా ఫుల్ ఫుల్గా ఎండ ఎక్కడ వస్తుందో ఆ ప్లేస్లో ఇది పెట్టాలన్నమాట. ఎండ లేకపోతే మాత్రం ఇది బ్రతకదండి. ఒకవేళ బ్రతికినా పూలు మాత్రం అస్సలు పూయదనమాట. మంచి ఎండ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఇది బాగా వృద్ధి చెందుతుంది, అలాగే పూలు కూడా చక్కగా పోస్తాయి అన్నమాట.
ఆ తర్వాత వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈ కాండము వర్షాకాలంలో
రాటైపోయే ప్రమాదం ఉంటుందండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, టచ్ చేసి కొంచెం కొంచెం నొక్కి చూడండి, మెత్తగా ఉంది అంటే గనక అది కాండం పాడైపోతున్నట్లు లెక్క అనమాట. ముందే మనం చూసుకుంటే కొంచెం బ్రతికించుకోవచ్చండి, లేకపోతే మాత్రం పూర్తిగా చెట్టు చచ్చిపోయేదాకా మనకు తెలియదు. పైకి మాత్రం బాగానే ఉంటుందండి, లోపల లోపల మొత్తం కుళ్ళిపోయి పాడైపోతుంది చెట్టు. ఆ పాడైపోయే మొక్కని ఎలా బ్రతికించుకోవాలో కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కావాలంటే అవసరం అనుకుంటే చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి
ప్రూనింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, వర్షాకాలంలో అసలు చేయకండి ప్రూనింగ్. అలాగే శీతాకాలం స్టార్టింగ్లో చేయొద్దు, శీతాకాలం లాస్ట్లో అంటే సమ్మర్ వచ్చే మొదట్లో చేసుకుంటే మంచిదండి. ఆ ప్రూనింగ్ చేసిన కొమ్మలు
కొమ్మలు పెట్టుకుని బ్రతికించుకోవచ్చు. ఆ కొమ్మలు పెట్టడం ఎలాగ ఉందని చెప్పాను కదా ఇందాకే, అలా చేసుకోండి. ఆ ప్రూనింగ్ చేసిన ప్లేస్లో మనము ఈ
ఫంగిసైడ్ అంటించాలండి. ఫంగిసైడ్ అంటిస్తే మనకి కుళ్ళిపోయే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. పూలు వడిలిపోతాయి కదా పూసాక ఒక వారం రోజులకి అలాగా రాలిపోతాయి. అవి రాలిపోయిన తర్వాత అది ఆ కాడ మనం కట్ చేయకోకుండా అట్టి పెట్టేసేస్తే గింజలు ఏర్పడిపోతాయండి. అంటే అన్నింటికి ఏర్పడతాయి అని కాదు,
పూలు పాలినేట్ అయితే గనక గింజలు ఏర్పడతాయండి. ఆడ అలా వదిలేశారంటే మాత్రం.
అటోటి ఇటోటి రెండు కొమ్ములాగా వచ్చి వాటిలో విత్తనాలు ఏర్పడతాయి. అవి అట్లాగే జాగ్రత్తగా మీరు సంరక్షించారనుకోండి, లాస్ట్లో మనకి విత్తనాలు వస్తాయి అన్నమాట. ఆ విత్తనాలు కూడా ఒకటి రెండు కాదండి, చాలా ఉంటాయి అన్నమాట. నలభై యాభై దాకా అరవై దాకా కూడా ఉండొచ్చు. అవి వేసుకుంటే మనకు మొక్కలు వస్తాయి. ఇంకా పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి మీలీ బగ్స్ పట్టే ప్రమాదం ఉంటుందండి. ఆ మీలీ బగ్స్ పట్టినప్పుడు మాత్రం మీరు ఫస్ట్ మీరు గమనించుకుంటా ఉండి, మీరు ఫస్టే ఒకటి రెండు ఉన్నప్పుడే చూసి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే కనుక తగ్గిపోతాయి. లేదు మీరు గమనించకపోతే కనుక ఉధృతంగా వచ్చేసినాయి అనుకోండి, బాగా పట్టేసినాయి అనుకోండి, అప్పుడు మాత్రం మీరు కెమికల్కి వెళ్ళిపోతే బెటర్ అండి. కెమికల్స్ స్ప్రే చేస్తే తొందరగా పోవటానికి ఆస్కారం ఉంటుంది ఆ మీలీ బగ్స్. ఇంకోటి ఏంటంటే ఆ లాస్ట్లో కనబడుతుంది చూడండి, పగిలిపోయింది చూసారా ఆ కుండీ. ఆ కుండీలో నేను చిన్న కుండీ కదండి, ఆ కుండీలో పెట్టేటప్పటికి ఆ మొదలు బాగా పెద్దదైపోయి బాగా లావైపోయి ఆ వేర్లు బాగా పొడుచుకొచ్చేసేసి ఆ కుండీని పగలగొట్టేసినాయండి. మీరు పెట్టుకునేటట్టయితే కనుక కుండీల్లో మీరు ఏం చేస్తారంటే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న పాట్స్ ఉపయోగించండి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ Adenium ప్లాంట్స్లో Adenium ప్లాంట్స్ కొనుక్కొచ్చినప్పుడు మనకి ఎక్కడైతే గ్రాఫ్టింగ్ చేసిన ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ కంటే క్రింద వచ్చిన చిగుళ్ళన్నీ కూడా మీరు కట్ చేసేయండి. ఎప్పటికప్పుడు చూసినప్పుడల్లా కట్ చేసేయండి. మీరు చూడలేదనుకోండి ఏమవుతాయి అంటే అవి మనకు ఉపయోగపడని చిగుళ్ళు అనమాట. దాంట్ నుంచి వచ్చే పూలన్నీ కూడాను ఒంటిరెక్క అవుతాయి. అంటే నేను ముందే చెప్పాను కదా, ఒంటిరెక్కాట్ల మీద ముద్ద పూలు కొమ్మలు గ్రాఫ్టింగ్ చేస్తారని చెప్పాను కదా. అవి గ్రాఫ్టింగ్ చేసిన దాని కింద వచ్చినవన్నీ కూడా ఒంటిరెక్క పూలే వస్తాయండి. మనం వాటిని మంచి అనుకుని అవి ఉంచేసేసి ఈ ముద్ద కొమ్మలు మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇక లాస్ అయిపోతాం అనమాట. చెట్టు అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనకు అర్థం కాదు అసలు ఏంటి ఇది, మనం ముద్దది కొన్నాం కదా ఒంటిరెక్కది పూసింది ఏంటో అర్థం కాదు. దీని గురించి ఇంకా బాగా డీటెయిల్స్ కావాలంటే మాత్రం విడిగా ఒక వీడియో ఉందండి మంది, చూడండి కావాలంటే.
అదండి, ఇవన్నీ నా అనుభవాలే అనమాట.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.